<laughs> 1 1 + 1 double double smart Shankar, double smart Shankar. Minister, నువ్వు నన్ను సెక్యూరిటీ గార్డులతో బయటకు పంపిస్తున్నావు. ఎలక్షన్లో వచ్చి మా ఇంటికి వచ్చి ఏం చెప్పావు? మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పావా లేదా? గెలిచావు. ఇప్పుడు నీ ఇంటికి వచ్చాను, ఎప్పుడైనా రావచ్చు, 24 అవర్స్ అన్నావు. మా అమ్మకు హార్ట్ ఆపరేషన్ అంటే ఫ్రీగా చేయిస్తానన్నావు. మా అమ్మ చావు బతుకుల మధ్యలో ఐసీయూలో అల్లాడుతుంది. వెంటనే డబ్బులు ఇవ్వు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. ఏమనుకున్నావు? డబ్బులు ఇస్తావా ఏమంటావు? ఏదో ఒకటి తేల్చి.